telangana లో కాంగ్రెస్ హైకమాండ్ గేమ్ మొదలైందా? స్వయంగా సోనియా గాంధీ telangana పై సీరియస్గా దృష్టి పెట్టారా? అందుకే ఉద్యమ కాలంలో చురుగ్గా వ్యవహరించిన హస్తం నేతలకు ప్రాధాన్యతనిస్తున్నారా? విస్తరణలోనూ అదే జరుగుతుందా? కేసీఆర్ను ఢీకొట్టేందుకు ఉద్యమ వీరులకు పదవులు ఇవ్వాలని నిర్ణయాన్ని తీసుకున్నారా? ఇక కాంగ్రెస్ ఇదే ఫార్ములాను అనుసరించబోతుందా? What's the story? ఎవరు కాదన్నా అవునన్నా telangana ఛాంపియన్ కాంగ్రెసే. హస్తం పార్టీ వల్లే, ముఖ్యంగా సోనియా గాంధీ పట్టుదలతోనే ప్రత్యేక రాష్ట్రం సాకారమైంది. నాడు కాంగ్రెస్ ముఖ్య నేతలు ఎన్ని మాటలు చెప్పినా సోనియా గాంధీ మాత్రం ఇచ్చిన మాటకు కట్టుబడి telangana ప్రజల దశాబ్దపు కలను నిజం చేశారు. అయితే ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినా 2014లో కాంగ్రెస్కు కలిసి రాలేదు. కానీ 10 ఏళ్ల తరువాత రాష్ట్రంలో హస్తం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ పవర్ను కోల్పోకుండా telangana ఛాంపియన్ కాంగ్రెస్ అన్న సంకేతాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు పార్టీ హైకమాండ్ గేర్ మార్చింది. ముఖ్యంగా telangana లో కాంగ్రెస్ గేమ్ మొదలైందన్న వాదన వినబడుతుంది. సోనియా గాంధీ స్వయంగా telangana వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నట్లుగా సమాచారం. కేసీఆర్ను ఢీకొట్టేందుకు కాంగ్రెస్కు ఉద్యమ ముద్ర వేయాలని నిర్ణయించినట్లుగా టాక్. telangana లో ఇక నుంచి ఏ పదవులు ఇవ్వాలన్నా ఉద్యమ వీరులకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారన్న ప్రచారం జరుగుతుంది. రేవంత్ హయాంలో ఇప్పుడు telangana లో కాంగ్రెస్ ఫుల్ స్వింగ్లో ఉంది. ముఖ్యంగా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ రంగంలోకి దిగిన తర్వాత హస్తం దూకుడు మరింత పెరిగింది. అందుకే కాంగ్రెస్ హైకమాండ్ అసలైన గేమ్ ఇప్పుడే మొదలైందన్న వాదన వినిపిస్తుంది. ఇన్నాళ్ళు రాష్ట్ర రాజకీయాలపై చూసి చూడనట్లుగా ఉన్న పార్టీ పెద్దలు ఇక telangana ను సీరియస్గా తీసుకోనున్నట్లుగా నిర్ణయించారట. ఎందుకంటే telangana పై హస్తం పార్టీ ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. చాలా ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీకి ఇక్కడ మరింత భవిష్యత్తు ఉందని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నారట. అందుకే భవిష్యత్తులో ఇక్కడ మరింత బలపడేందుకు పక్కాగా పాలిటిక్స్ను సీరియస్గా తీసుకోవాలని నిర్ణయించారట. ఆ దిశగా ఉద్యమ నేపథ్యం, ప్రత్యేక రాష్ట్ర సాధనలో 2009 నుండి 14 వరకు చురుగ్గా వ్యవహరించిన నేతలపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు నిర్లక్ష్యానికి గురైన వాళ్ళందరినీ గుర్తించే పని జరుగుతుందట. మీనాక్షి నటరాజన్ లాంటి నేతలు ఇప్పుడు అదే పనిలో ఉన్నారన్న టాక్ వినబడుతుంది.
Telangana ఉద్యమ కాలంలో ముఖ్యంగా 2009 నుంచి 2014 వరకు ఎంపీలుగా వ్యవహరించిన నేతలు కాంగ్రెస్కు అప్పట్లో సంజీవనిలా పనిచేశారు. నాడు కేసీఆర్ ఎన్ని విమర్శలు చేసినా ప్రత్యేక రాష్ట్రం రావడం ఖాయమన్న వాదనను బలంగా వినిపించిన ఘనత అప్పటి టీ కాంగ్రెస్ ఎంపీలదే. ఒక దశలో స్వరాష్ట్రం కోసం హస్తం పార్టీ హైకమాండ్ పైన ఒత్తిడి పెంచారు అప్పటి ఎంపీలు. telangana ఇవ్వాలంటూ గొంతెత్తారు. ఆ క్రమంలోనే అప్పట్లో ఎంపీలుగా పనిచేసిన నేతలు తరచూ సోనియా గాంధీని కలిసేవారు. telangana వాదనను బలంగా వినిపించేవారు. పదవులను సైతం తృణప్రాయంగా వదులుకున్నామంటూ ఎన్నోసార్లు సోనియా గాంధీకి విజ్ఞప్తి చేశారు. ఇలా నాడు ఎన్ని ఒత్తిళ్లు ఎదురైనా వారు నాడు జరిపిన పోరాటానికి ఆమె సైతం ఫిదా అయ్యారట. telangana ఇచ్చినప్పటికీ 2014 నాటి పరిణామాలను కాంగ్రెస్ క్యాష్ చేసుకోవడంలో విఫలం కాగా గులాబీ పార్టీకి మాత్రం అది కలిసొచ్చింది. 2018లోనూ కాంగ్రెస్కు నిరాశే మిగిలింది. కానీ 10 ఏళ్ల తరువాత ఇప్పుడు telangana లో కాంగ్రెస్ జెండా రెపరెపలాడింది. చాలా ఏళ్ల తరువాత కాంగ్రెస్ అధికారంలోకి రావడం, భవిష్యత్తులోనూ ఇక్కడ హస్తం పార్టీ మరింత బలపడే స్కోప్ ఉండడంతో ఏడాది కాలంలో కాంగ్రెస్ పెద్దలు అన్నీ గమనిస్తూ వచ్చారట. అనువైన సమయం, సరైన అవకాశం కోసం ఎదురు చూశారట. ఈ క్రమంలో సమయానుకూలంగా ఇక సోనియా గాంధీయే స్వయంగా రంగంలోకి దిగనున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా కేసీఆర్ యాక్టివ్ అవుతున్నారన్న ప్రచార నేపథ్యంలో ఆయనకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా హస్తం పార్టీ మరింత జోష్ నింపేలా కొత్త ప్రణాళికలను పార్టీ పెద్దలు రూపొందించారట. దిమ్మ తిరిగే వ్యూహంతో గులాబీ బాస్కు షాక్ ఇచ్చే పనిలో ఉందట కాంగ్రెస్ హైకమాండ్. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఉద్యమ ముద్ర పడేలా పక్కా ప్లానింగ్తో ముందుకెళ్తున్నారని టాక్. ఆ ఎత్తుగడలో భాగంగానే రాములమ్మకు ఎమ్మెల్సీ ఇచ్చారని, ఇక ఆమెకు కేబినెట్ పోస్టు కూడా ఖాయమైందన్న ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే telangana ఉద్యమ కాలంలో విజయశాంతి చాలా చురుగ్గా వ్యవహరించారు. ప్రజల్లోనూ ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఆమెకు బీఆర్ఎస్ అన్యాయం చేసిందన్న భావన ప్రజల్లో ఉంది. ఇవన్నీ గుర్తించి పార్టీ పెద్దలు పిలిచి మరీ ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చారని, ఇక కేబినెట్లోకి కూడా తీసుకుంటారని తెలుస్తుంది. 2009లో telangana లో ఉన్న 17 మంది ఎంపీల్లో కాంగ్రెస్కు 12 మంది ఎంపీలుండగా గులాబీ పార్టీ తరపున 2 ఎంపీలు, టీడీపీకి మరో 2 ఎంపీలు, ఎంఐఎంకు 1 ఎంపీ ప్రాతినిధ్యం వహించారు. ఇక కాంగ్రెస్కు చెందిన 12 మంది ఎంపీలు ఎవరంటే దివంగత జైపాల్ రెడ్డితో పాటు బలరాం నాయక్, సురేష్ షెట్కార్, అంజన్ కుమార్ యాదవ్, మందా జగన్నాథం, పొన్నం ప్రభాకర్, రాజయ్య, సర్వే సత్యనారాయణ, గుత్తా సుఖేందర్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వివేక్, మధు యాష్కి ఎంపీలుగా వ్యవహరించారు.
దివంగత నేతలు జైపాల్ రెడ్డి, మందా జగన్నాథంను పక్కన పెడితే బలరాం నాయక్, సురేష్ షెట్కర్ ఇద్దరు ప్రస్తుతం ఎంపీలుగా ఉన్నారు. అప్పటి ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ రాజ్యసభ ఎంపీగా వ్యవహరిస్తున్నారు. పొన్నం ప్రభాకర్ ఇప్పుడు కేబినెట్ మంత్రిగా ఉన్నారు. రాజయ్య ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. సర్వేకు అప్పట్లో కేంద్ర మంత్రి పదవి ఇచ్చినా ఆయనకు ఎందుకనో దాన్ని ఉపయోగించుకోవడంలో విఫలమయ్యారన్న వాదన ఉంది. గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రస్తుతం మండలి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. మధు యాష్కి ఇప్పుడు ఎలాంటి పదవిలో లేరు. ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్న చర్చ నడుస్తుంది. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వివేక్ ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఆ ఇద్దరు మంత్రి పదవి రేసులో ఉన్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో ఈ ఇద్దరికీ లక్కీ ఛాన్స్ ఆశ్చర్యం లేదన్న మాట వినబడుతుంది. 2009 బ్యాచ్ ఎంపీలో విజయశాంతి కూడా ఉన్నారు. అయితే ఆమె అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నారు. కానీ కాంగ్రెస్ telangana ఇచ్చిన తరువాత ఆమె హస్తం కండువా కప్పుకున్నారు. ఈ నేపథ్యంలో రాములమ్మ నిజాయితీ సోనియా గాంధీని ఆకట్టుకుందట. అందుకే ఆమెను పిలిచి మరీ ఎమ్మెల్సీ ఇచ్చారని, ఇక రేపో మాపో ఆమె మినిస్టర్ అవడం ఖాయమన్న వాదన వినబడుతుంది. 2009లో బ్యాచ్ ఇప్పుడు ఎందుకు సడన్ గా గుర్తుకొచ్చిందంటే, గత కొంతకాలంగా telangana లో రాజకీయం జోరందుకుంది. ఎన్నికలు లేకపోయినప్పటికీ బీఆర్ఎస్, బీజేపీ యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక కేసీఆర్ జనంలో వస్తారంటూ ఆ పార్టీ గొప్పలు చెబుతుంది. ఈ తరుణంలో నెంబర్ 1 ప్లేసును మరింత పదిలం చేసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమ కార్డును వినియోగించాలని నిర్ణయించుకుందట. తద్వారా కేసీఆర్ ప్రజల్లోకి రాకముందే ఆయనకు గట్టి షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇప్పటికైనా విజయశాంతి ఎంట్రీపై రాజకీయ వర్గాలతో పాటు సామాన్య జనంలోనూ పాజిటివ్ చర్చ జరుగుతుంది. అన్ని రకాల అర్హతలున్న రాములమ్మకు కాంగ్రెస్ సరైన న్యాయం చేసిందని చెప్తున్నారు. దీనికి తోడు 2009 బ్యాచ్కు సైతం న్యాయం చేసేలా పార్టీ పెద్దలు వ్యవహరిస్తే ఖచ్చితంగా telangana లో పరిణామాలు వేగంగా మారిపోతాయని టాక్. కాంగ్రెస్ ఉద్యమ కార్డుకు సరైన సమాధానం చెప్పుకునే పరిస్థితిలో ఇప్పుడు బీఆర్ఎస్ లేదనే మాట వినబడుతుంది. అందుకే ఈ సెంటిమెంట్ అస్త్రాన్ని ఎలా తట్టుకోవాలో తెలియక గులాబీ శ్రేణులు ఆగమాగమవుతున్నారట. ఇలాంటి అస్త్రాలను కాంగ్రెస్ బయటకు తీస్తే కారు పార్టీ మళ్లీ యాక్టివ్ కావడం మాట అటుంచితే కనీసం ఉనికిని చాటుకోవడం కూడా కష్టమేనన్న ప్రచారం ఊపందుకుంది. మరి ఈ ఉద్యమ కార్డు కాంగ్రెస్కు ఏ స్థాయిలో బలాన్నిస్తుందో, ఈ పరిణామాలను హస్తం పార్టీ ఏ మేరకు అనుకూలంగా మార్చుకుంటుందనేది వేచి చూడాలి.